ముందు ఈ వీడియో చూద్దాం, దీనికి వచ్చిన కామెంట్ చదువుదాం. Let's start go.
నేను చాలాసార్లు ముస్లిం సమాజానికి కూడా చాలాసార్లు చెప్పాను. నేను ఎందుకు ఇంత మాట్లాడాల్సి వస్తుంది, ముస్లిం, క్రిస్టియన్, హిందూ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, హిందువులకు ఉన్నది ఒకటే దేశం, ఇంక వేరే దేశం లేదు. ఇక్కడ కూడా హిందువులను టార్గెట్ చేసి చంపితే ఎక్కడికి పారిపోతారు అంటే, నీకు చంపింది 26 మందిని, కానీ దాని ఇంపాక్ట్ కోట్లాది మంది జనాభా ఆశేష్ మొత్తం భారతదేశం మొత్తం మీద ఉంది.
तो चलिए शुरू करते हैं।
గుజరాత్ గురించి, మణిపూర్ గురించి, అలాగే నీ నియోజకవర్గం వెలివేసిన దళితుల గురించి కూడా మాట్లాడు పీకే. ఇది మాత్రం మాట్లాడు. ఏదేదో మాట్లాడుతున్నాడు కానీ ఇది మాత్రం మాట్లాడు.
మమ్మల్ని కాల్చింది అడిగినప్పుడు క్వశ్చన్ అడిగింది ముస్లిమ్సే కానీ, మేము ఇక్కడ వరకు వచ్చి మమ్మల్ని హెల్ప్ చేసింది కూడా ముస్లిమ్స్. కాశ్మీర్లో మాకు డ్రైవర్ హెల్ప్ చేసింది ముస్లిమ్స్, పోనీ రైడర్స్ ముస్లిమ్సే. I don't generalize all Muslims. మేము పక్కన మేము ముస్లిమ్స్ తోనే మా వీధిలో పెరిగినాం. I don't generalize Muslims.
Kashmir airport
వాళ్ళు మాత్రం పర్టికులర్ గా అడిగారు.
వాళ్ళు అడిగి కాల్చేటప్పుడు అడిగారు మమ్మల్ని.
బట్ కాశ్మీర్ ఎయిర్పోర్ట్ లో మాకు హెల్ప్ చేసిందంతా ముస్లిమ్సే. They are telling, they are pleading us, please don't generalize us, మేమేం చేయలేదు, don't generalize us అంటున్నారు.
तो चलिए शुरू करते हैं।
వీడు దున్నపోతు వాటం, మనిషి లక్షణాలు లేవు ఈ డ్రగ్స్ మనిషికి. సైకో పవన్ దేశానికి అరిష్టం. మా గురించి ఏమో కానీ నువ్వు మాత్రం రష్యాకి వెళ్ళవచ్చు.
డబ్బును డబుల్ చేస్తాం, 500ని 1000 చేస్తాం, 1000ని 2000 చేస్తాం.
అరే పావ్లా, నీ కూత 2029లో చెక్కేస్తారు, జాగ్రత్త.